Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చాలా సింపుల్గా చేసుకునే ఉగ్గని రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఈ పేలాలతో చేసుకునే ఉప్మాకి చాలా పేర్లే ఉన్నాయి. ప్రాసెస్ అయితే ఒకసారి చూసేద్దామా. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గుప్పెడు పల్లీలు వేసి పల్లీలు మంచిగా వేగిన తర్వాతే జీలకర్ర ఆవాలు వేయాలి. పల్లీలు క్రిస్పీగా అవుతే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసి మంచిగా వేగనివ్వాలి. మా ఇంట్లో పిల్లలు తినరని నేను ఇందులో పప్పుల పొడి కానీ, టమాటో కానీ, నిమ్మరసం కానీ వేయట్లేదు. సింపుల్గా అయితే చూపిస్తున్నాను. మేము ఇంట్లో చేసుకునే ప్రాసెసే మీకు అయితే చూపిస్తున్నాను. ఒక నిమిషం పాటు ఆనియన్కి మూత పెట్టి ఉడకనిద్దాము. ఒక పెద్ద గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో మనకి ఉప్మాకు సరిపడే మురమురాలు వేసి కిందికి ప్రెస్ చేయాలి. మురమురాలకి సన్న ఇసుక ఉంటుంది కదా, మనం ప్రెస్ చేయడం వల్ల ఆ నీళ్ళల్లోకి ఇసుక అనేది అయితే వెళ్ళిపోతుంది. ఎక్కువసేపు నీళ్ళల్లో మురమురాలు అయితే ఉండొద్దు, లేదంటే పిండి అయిపోతాయి మురమురాలు. వన్ టు టూ మినిట్స్ అట్లా వాటర్లో మనం కడుగుతున్నట్టు మురమురాలని చేసుకొని నీళ్ళు పోవడానికి ఒక చిల్లుల గిన్నెలో అయితే మనం వేసేసుకోవాలి మురమురాలని. ఇప్పుడు మూత తీసి కలిపి ఇందులోకి మనం అల్లం వెల్లిపాయ పేస్ట్, కొద్దిగా పసుపు, కారం, ధనియాల పొడి, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసి మంచిగా కలపాలి. ఈ ఉల్లిపాయలకి ఉప్పు, కారం, మసాలాలు పట్టేటట్టు మంచిగా కలిపిన తర్వాత మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న మురమురాలు ఉన్నాయి కదా, ఇందులోకి వేసి ముద్ద కాకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ మనం ఈ మురమురాలని ఫ్రై అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ కర్నూలు మురమురాలు వాడట్లేదు, ప్లెయిన్వే వాడుతున్నాను. ప్లెయిన్లో సాల్ట్ ఉండదు, కర్నూలులో అయితే సాల్ట్ ఉంటుంది. మనం నీళ్ళలో వేస్తాం కాబట్టి ఈ మురమురాలు అనేది ముద్దలాగా అవుతుంది. మనం ఉల్లిపాయలలో వేసుకున్న తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఆ చెమ్మ అనేది వేడికి ఇదవుతుంది కదా, అప్పుడు మనకి ఈ ఉగ్గాని అనేది పొడి పొడి అయితే వస్తుంది. మనం కంటిన్యూస్గా కలపడం వల్ల మనకు తినేటప్పుడు చప్పగా ఉండదు. ప్రతి ఒక్క మురమురాకి మనకి ఉప్పు కారం అయితే పడుతుంది, టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఈ ఉగ్గని తినేటప్పుడు మెత్త మెత్తగా, మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా పల్లీలు, అవి గట్టి గట్టిగా ఉంటే తినేటప్పుడు చాలా రుచిగా అయితే ఉంటుంది. అందుకనే నేను ముందు పల్లీలు వేశాను. ప్లెయిన్గా ఇష్టం లేని వాళ్ళు మీరు పప్పుల పొడి, టమాటా, నిమ్మరసం అయితే వేసి చేసుకోవచ్చు. ఇక్కడ మనకు ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఈ సింపుల్గా చేసిన ఉగ్గాని మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ట్రై చేస్తే ఎలా కుదిరిందో ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.